బాబు వెనక్కి రండి.
నాకు, నా దేశ ప్రజలకు అందరూ కూడా అక్కడ
ప్రతి ఒక్కరికి ధన్యవాదిస్తున్నాం. బాబు కొంచెం
గాంధీ భారతదేశానికి వచ్చి వందేండ్లు పూర్తయిన సందర్భంగా ఆచార్య KUTIKUPPALA సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ స్వచ్ఛ భారత్ దీక్ష అనే కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ దీక్షాదారులకు ఉచితంగా చీపుర్లు, ఫినాయిలు, చాటలు, బ్లీచింగ్ పౌడర్ సప్లై చేస్తూ ఈ కార్యకర్తలందరూ కూడా వారంలో ముఖ్యంగా ఒక ఆదివారం ఎంచుకొని కనీసం రెండు గంటల సేపు అయినా సరే ఏ ఏ ప్రాంతాలు దుర్గంధపూరితంగా ఉన్నాయో అక్కడ పోయి వారు సేవ చేయాలి.
ఇది ఆంధ్రప్రదేశ్కే ఒక పెద్ద ఆస్తి. ఎందుకంటే ఆయన హెచ్ఐవి మీద కానీ ఎయిడ్స్ మీద కానీ అనేక పరిశోధనలు చేసి మన నగర ఖ్యాతిని పూర్తి స్థాయిలో ఇనుమడింపజేశారు. పరిశుభ్రత పాటించడమే ధ్యేయంగా ముందుకు సాగాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఆయనకు వైజాగ్ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.